Hi friend, welcome to my YouTube channel. నేను మీ శ్రీవాణి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీతో పాటుగా నేను కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలానే ఈరోజు ఆరోగ్యంతో పాటుగా ఆరోగ్యమైన ఒత్తైన జుట్టు కోసం మనం ఒక మంచి hair ప్యాక్ చెప్పుకుందాం. ఏమీ లేదండి, నిత్యంగా మన వంటగదిలో దొరికే ఐటెం దొరికేదేనండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో క్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. అలానే కొంచెం చిన్న చిన్న మెంతులతో మన hair ని ఆరోగ్యంగా చేసుకుందామండి. అది ఎలాగనేది చూద్దాం. నేను ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో మీరు నిత్యంగా వాడుకునే ఆయిల్, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, ఏ నూనె అయినా పర్వాలేదు. నేనైతే కొంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్లో కొంచెం మెంతులు వేసుకున్నాను. ఈ మెన్ ఆయిల్లో మెంతులు అనేవి మనం నైట్ మార్నింగ్ మన తలకి ఆయిల్ పెట్టుకున్నప్పుడు పెట్టుకుంటాం కదండి, అది మనం అనేది ఈ ఆయిల్లో మెంతులు అనేవి మనం నైట్ పడుకునేటప్పుడు ఇలా నానబెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న తర్వాత ఉదయం లెగిసిన తర్వాత మన hair కి అప్లై చేసుకోవాలండి. ఇలా నైట్ అలా ఉంచడం వల్ల ఆ మెంతుల్లో ఉన్న ప్రోటీన్స్ అనేవి ఆయిల్లోకి లాగి మన hair కి అప్లై చేయడం వల్ల మన hair అనేది చాలా ఆరోగ్యంగా పెరుగుతుందండి. అలానే తిక్కుగా పొడవుగా ఒత్తైన జుట్టు అనేది మీకు సొంతమవుతుందండి. నేను అప్లై చేసినట్టుగా రెండు వేల రెండు చేతుల వేల సహాయంతో మీ hair ని నేను చేసిన విధంగా మర్దన చేసుకోవాలి. ఇలా hair కి మర్దన చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా జరగడం వల్ల మనకి hair అనేది ఊడకుండా ఉండి పొడవుగా పెరిగేలాగా చేస్తుందండి. ఇలా ఈ ఆయిల్ అనేది మన చిగురు వరకు కూడా వా అంటే మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా చూడండి, నేను పాపిడి బిళ్ళ అంటే పాపిడి తీసే వరకు కూడా లోనికి మన తలలోనికి పట్టే విధంగా నేను అప్లై చేశాను. మీరు కూడా ఆ విధంగానే చేసుకోవాలి. మెంతులు అనేవి చాలా ఆరోగ్యంగా మన hair ఉండేలాగా చేస్తుందండి. మెంతుల్లో చాలా చాలా ప్రోటీన్స్ ఉండడం వల్ల మనకి వేడితనాన్ని తగ్గించి చల్లదనాన్ని ఇచ్చి మన hair ని పెరిగే చాయిస్ ఎక్కువగా చేస్తుంది. అలానే మీరు కూడా ఈ ఒక్కసారి ఈ టిప్ ఫాలో ఫాలో చేయండి, మీకే తెలుస్తుంది నేను చేసే వీడియో అనేది నెక్స్ట్ ఇలా నేను ఆయిల్ పెట్టుకున్న తర్వాత hair ని ముడి పెట్టుకున్నాను. మీరు కూడా ఇలానే ఆయిల్ మర్దన చేసిన తర్వాత చిగ వేసుకోవాలి. ఇలాగ చేసుకోవడం వల్ల మీ hair అనేది బాగుంటుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.